మీ ఇంటి శుభకార్యాలకు ముచ్చటైన వేదిక N V convention, centrally air condition, luxury banquet halls near Pingle College, Vaddepalli, Hanamkonda.
Congress ప్రభుత్వం ఏడాది అయిందని చెప్పని సంబరాలలో మునిగి తేలుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు. ఏడాదిలో నువ్వు చేసిన పనులు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, మీకు పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చెప్పిందోటి చేసేదోటి, నువ్వు చెప్పిందో ఆరు పథకాలు అని చెప్పి మా ముందరే చెప్తివి, ప్రజలకు ఇస్తానంటివి. ఆరు పథకాలల్లో అలా ఏ పథకం ఏమైందనేది తెలియలేని పరిస్థితి. ముఖ్యంగా ప్రజలలో పోతే పింఛన్ల గురించే మాట్లాడే ఆసరా పథకాలు చెప్తుంది. మేము చెప్పినవి మేము ఇచ్చినవే నువ్వు ఇస్తాను, నువ్వు ఇచ్చింది ఏంది? రెండుకు నాలుగు ఇస్తాను అంటివి, నాలుగు ఎక్కడికి పోయినాయి? వృద్ధులకు ఇచ్చేది లేదా, నా వికలాంగులకు ఇచ్చేది లేదా, ఒంటరి మహిళకి ఇచ్చేది లేదా, నువ్వు ఎవరికి ఏమి ఇచ్చినావు అన్నది ఒక్కటి. ఫస్ట్ ఆసరా పథకం మీదకి వద్దాం. ఇక మహిళా లక్ష్మి, గృహలక్ష్మికి రెండు వేల ఐదు వందలు అంటివి. ఆ రెండు వేల ఐదు వందలు ఎక్కడివే? నువ్వు ఇచ్చే సంవత్సరం నుంచి లెక్క పెడితే మా వాళ్ళందరికీ నువ్వు ఎంత బాకీ ఉన్నావో చూసుకోవాలి. ఇక ఈ సంవత్సరంలో నువ్వు లెక్క పెడితే ముప్పై వేలు ఒక మహిళకు. లోకంలో అంటే ఇప్పుడు మనకున్న తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది మహిళలు అవుతున్నాయో అంత లెక్క పెట్టి ఈ సంవత్సరానికి ఇవ్వాలి. ఈ సంవత్సరికం మీకు వచ్చే ఈ సంవత్సరికానికి నువ్వు లెక్క చేసి ఆ మహిళలకు ఎంత అయితే అవుతుందో అవన్నీ ఇచ్చినప్పుడే నీ సంబరాలు చేసుకో. ఆ సంబరాలకు అర్థం అనేది గది. నువ్వు చెప్పినే నిన్ను చేయమంటాను. గ్యాస్కు ఐదు వందలు అంటే మహిళలకే మొగ్గు చూపుతా, మహిళలకే అది చేస్తానంటివి. సరే ఐదు వందలు నీ గ్యాస్ ఎక్కడ పోయిందే? ఐదు వందల రూపాయల గ్యాస్ ఎటువే? నీ రెండు వందల మీటర్ యూనిట్ల కరెంట్ ఎక్కడివే? ఇవన్నీ ఎక్కడికి పోయినాయి? అంటే మాకు ప్రజలకు చెప్పి వంద రోజుల లోపే నువ్వు ఇస్తా అన్న ఈ స్కీములు ఇప్పటి మనకి ఏమి ఇవ్వకపోతుంది. ఆరు పథకాలు లేవు, ఏం లేదు. ప్రజలను బ్లఫ్ చేసి మభ్యపెట్టి అందరినీ ఏదో అధికారం, సరే మేము చేసిన పనులు ఏందన్నది రెండు వందలు ఐదు వందల రూపాయలు అంటే వికలాంగులకు ఐదు వందల పింఛని మేము నాలుగు వేల రూపాయలు చేసినాం. వృద్ధులకు మహిళలకు వాళ్ళందరికీ కూడా రెండు వందలు ఉన్నదాన్ని ఐదు వందలు ఉన్నదాన్ని రెండు వేలు చేసినాం. మేము పెంచిందే నువ్వు ఇస్తానో తప్పితే నువ్వు కొత్తగా ఇచ్చింది ఏందన్నది చెప్పు. ఇవాళ మా పశ్చిమ కాడికి వస్తే ఈరోజు కళాక్షేత్రం ముచ్చట చెప్తుంది, కాళోజీ కళాక్షేత్రం వాస్తవానికి మేం చేసింది కాదా? దానికి ల్యాండ్ చూసింది, జాగా చూసింది, స్థల సేకరణ మాది, స్థలంలో పిల్లర్లు బేస్మెంట్ కట్టించింది మేము. నువ్వు ఇలా కలర్లు వేసి లైట్లు పెట్టి సున్నాలు వేపియంగానే మేం చేసినాం అంటివి. ఇలాగా సమ్మాయి నగర్ రోడ్డు, అటు పోతే నయీం నగర్ మోరి, ఇవన్నీ కట్టింది మేం కాదా? ఇలా నువ్వు చేసింది ఏందన్నది కూడా చెప్పాలి. ఎమ్మెల్యే గారు మీరు చెప్తాను బాగా, ఇది చేసినా అది చేసినా మేమే డెవలప్ చేసినా. ఉత్తగానే మన ఇల్లు కట్టుకుంటేనే ఒక సంవత్సరం అవుతుంది. మేము గిన్నెలకి వెళ్ళి చేసినామంటే సరే రాష్ట్రంలో కొద్దిగా అవకతవకలు ఉండొచ్చు, కొన్ని బడ్జెట్ల కాడ ప్రాబ్లం ఉండొచ్చు. ఎనుకో ముందు చేసింది మేము, చేసి అంత ముందు చేసింది మేము, మీరు సున్నాలు వేసి తూర్పాలి చేసి మేము చేసినాం మేము చేసినాం అంటే సరే చేసుకో. నువ్వు పెట్టిన పథకాలు ఎక్కడివి పోయినాయి? మా కేసీఆర్ కిట్ ఎక్కడివే?
కి పుట్టిన కాడి నుంచి వృద్ధుల వరకు మా పథకాలు ఉండేది. ఇవాళ నీ పథకాలు ఏం పథకాలు ఉన్నాయి? నువ్వు ఏమి ఇస్తాను? నీ పథకాలు లేవు, ప్రజలకు నువ్వు చేసిన మంచి లేదు. మళ్ళీ నువ్వు సంబరాలు చేసేందుకు బయట లైట్లకు పెట్టబడుతుంది. ఇలా ఒక్క రోజు నిన్న రాత్రి వర్షం కొడితే మొత్తం మోర్ల మీద మొత్తం రోడ్ల మీద నీళ్ళే మోర్లు తెలిసాయి. ఇక నువ్వేం చేసినావు సంవత్సరం నుంచి? నువ్వేదో మార్పు తెస్తావు, ఇదో చేస్తావు అని చెప్పని ఇప్పుడు సంబరాలు పెట్టి కలెక్టరేట్కు లైటింగు, మున్సిపాలిటీకి లైటింగు, పబ్లిక్ గార్డెన్కి లైటింగు, ఇదే మేము చేసింది. ఏం చేసుకున్నామని చెప్పి సంబరాలు చేయాలి? అది చేసి కరెక్ట్ కాదు. ఫస్ట్ ప్రజలకు వెళ్ళండి, ప్రజల మధ్యలో పోయి మీకు ఏం తక్కువ చేసినా, మీరు ఏం హామీలు ఇచ్చిర్రు, ఏం పథకాలు పెట్టిర్రో అది మీరు చేసిన తర్వాతనే మీరు సంబరాలు చేసుకోవాలి.